స్వామియే శరణమయ్యప్ప. మన తునిలో జరుగుతున్న అయ్యప్ప స్వామివారి పడి పూజ కార్యక్రమం అన్నమాట. చాలా అంగరంగ వైభవంగా జరిగింది. కంప్లీట్ వీడియో మీకు షేర్ చేస్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి.
మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. అందరూ కూడా చెప్పండి. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అమ్మవారి దగ్గర వేసేయండి మీరందరూ కూడా. వేదోక్త సౌందర్య అందరూ పుష్పాంజలిని సమర్పయామి. రెండు అక్షతలు వేసి నీళ్ళు విడిచిపెట్టమనండి. నివృత్తి ద్వారా సతతం శుభ కళ్యాణ శుభ శబరిగిరి నివాస శ్రీ హరిహరపుత్ర శ్రీ ధర్మశాస్త్ర ఆర్యన్ అయ్యప్ప.
గణపతి ప్రసాద్ శిరసా గృహ్ణామి. శివాయ పునరాగమనాయ. ఓం యజ్ఞాయ యజ్ఞాయ దేవాః తాని సర్వాణి సమాయాసన్నం దేవనాగం భగవానసతే యత్ర పూర్వే భాగాసంతి దేవాః మహాగణాధిపతయే నమః. యథాస్థానం ప్రవేశయామి. దేవార్థే శోభనాయ పునరాగమనాయ.
కాదు స్వామి, అడ్డుపిడి.
అటుగాడు మేడం నాలుగు పళ్ళు అట్టండి.
అడ్డుపిడి అటు మాకు పెట్టుకుంటారు, అలా చేతులు కట్టుకుంటారు.
ఆ మేలు శాంతి వారు వస్తారు, అప్పుడు తీయాలి మరి.
రవి గారు ఒకటి, రవి గారు ఒకటి, రెండు చెప్పండి.
ఏ మల్లుడికి నాకు పుట్టవా స్వామి శరణం.
అయ్యప్ప స్వామి గుళ్ళో ఒకసారి ఇంతే అయ్యప్ప స్వామి పోతుంటే కాళ్ళ మీద అమ్మటను అందరూ పడిపోయారు కాళ్ళ మీద. అలా వచ్చి పోవాలి ఈసారి కూడా.
ఓసారి కోటి పిల్లలు మేము ఇద్దరమే పడుకున్నాం స్వామి.
అక్కడ ఇలా చెప్పు స్వామిని చెప్పు నువ్వు కాదు.
తమలపాకులో వేసి పెట్టుకోండి స్వామి. స్వామి శరణం. ఇద్దరు కాళ్ళు నమస్కారం చేయండి, తల్లిదండ్రులు ఇద్దరికి నమస్కారం చేయండి. స్వామియే మాతాపితా గురు దైవమే స్వామియే. మీరు బొట్టు పెట్టుకొని పసుపు గణపతి కూడా బొట్టు పెట్టి పూజలు చదువుకోండి. స్వామి పైన సత్యామనుభవమే అస్తు. నేనో ముహూర్తోస్తు. ఆదో దీపారాధన కృత్వా. స్వామి దయచేసి మ్యూజిక్ ప్యాడ్ వారు చాలా అందంగా ఉంది, సౌండ్ బాగా వస్తుంది, మీరు సెట్టింగ్ చేసుకోండి, చెక్ చేసుకోండి, ఆపేయండి. తర్వాత మంచి సదవకాశం. దీపం ముందుకి కుంకుమ ఒకటి పెట్టండి. శంకరశరాజ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, నిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, తిష్టంతు భూతపిశాచాః ఏతే భూతభారకాః ఏతేషామవరోధేనారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ పౌత్ర దాస దాసీజన భాండాగార అభివృద్ధి సిద్ధ్యర్థం మమ యజమానస్య వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ అభివృద్ధి సిద్ధ్యర్థం మమ సహకుటుంబానాం సమస్త రుణబాధ శత్రుబాధ సంకటబాధ నివారణ సిద్ధ్యర్థం శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి యాత్ర దీక్ష పరిపూర్ణత సిద్ధ్యర్థం శ్రీ శబరిగిరి నివాస హరిహరపుత్ర శ్రీ ధర్మశాస్త్ర ఆర్యన్ అయ్యప్ప దేవత దివ్య సందర్శన ప్రాప్త్యర్థం సమస్త దోష నివారణ సిద్ధ్యర్థం మనస్సంకల్పిత సకల కార్య దిగ్విజయ సిద్ధ్యర్ గణానాన్వా గణపతిం హవామహే కవిం కవీనాపమస్రవస్తమం జ్యేష్ఠనాథపతయే నమః. కండమూల గణపతి స్వామినే నమః. నానావిధ పరిమళ కండమూల గణపతి స్వామినే నమః. స్నానం సమర్పయామి. మరలా పుష్పం అక్షతల చేత్తో పట్టుకోండి. అభివస్త్రాసువసనాన్యరుషాభిధేనోస్తిదా పూజమానః అభిచంద్ర భరతమైన హర్ణ్యాభ్యస్మాన్ సోమ. శ్రీ కన్నిమూల గణపతి స్వామి యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతి సహజం పురస్తాదు ఆయుష్యమగ్రియం ప్రతివచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
దయచేసి అర్థం చేసుకోండి. శబరిమల సన్నిధానంలో జరిగేటటువంటి కార్యక్రమం ఇక్కడ ఈరోజు మన తుని పట్టణంలో అతి వైభవంగా, అతి గొప్పగా, మహా అద్భుతంగా కార్యక్రమం జరుగుతుందండి. ఎంతో వ్యయ ప్రయాసాలతో ఆయన తీసుకొచ్చాం ఇక్కడికి.
మధ్యలో కోటి పూజ చేసాం. అక్కడ ఏ విధంగా అయితే గుళ్ళు కట్టారో దాన్ని తలపించేటట్టుగా ఇక్కడ గుళ్ళు కట్టారండి స్వామి శరణం. ఈ గుడి కట్టిన స్వామి నాకు ఒక్కసారి కనిపించాలి. 18 మెట్లు దించేశారు.
అంతేకాకుండా ఇక్కడ దశావతారాలు కూడా అటుపక్క ఇటుపక్క కూడా పెట్టారు. చక్కగా గణపతిని, ఇటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ముగ్గురు అన్నదమ్ములు పెట్టారు, అమ్మవారిని కూడా పెట్టారు. కనుక ముందుగా మనం గణపతి పూజ చేసుకున్నాం కనుక గణపతి నమస్కారం చేసుకోండి. గణపతి నమస్కారం చేసుకుంటే మీరు గ్రామం విడిచిపెట్టి ఏ గ్రామంలోనికి వెళ్ళినా గణపతిని తలుచుకుంటే చక్కని విద్య వస్తుందట. విద్య రావడానికి ఆ సిద్ధిని బుద్ధిని కూడా ఇచ్చేటటువంటి వాడు గణపతి. కాబట్టి అందరం కూడా ఒక్కసారి లేచి నిలబడండి. గణపతికి మనం పూజ చేసాం. ఆ గణపతికి మనం ఒక క్రియా విధానం ఉంది. ఆ ప్రకారం చాలు, కూర్చోండి అందరూ. అందరికీ గణపతి అనుగ్రహం జరిగినట్టే. ఇప్పుడు అందరూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి శ్రీ శరవణ భగవాన్ స్వామి నమః. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దగ్గర వేయండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. మీరు ఆ పసుపు పసుపు దగ్గర వేయండి. ఆవాహయామి, మరణ అక్షతలు వేయండి. నవరత్న సింహాసనం సమర్పయామి. తమలపాకుతో పుష్పంతో నీళ్లు చల్లండి. మీరు అక్షతలు వేస్తూ ఉండండి. పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో హస్తం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, శిరసి స్నపయామి. నీళ్లు చల్లుతూ ఉండండి. బహుస్థామయో భవస్థాన భోజ్యాసధాతన మహేరణాయ సమర్పయామి. మరలా అందరూ కూడా పుష్పం అక్షతలు చేత్తో పట్టుకోండి. అభివస్త్రాశ్మశానాన్ని ప్రజాభేదేనో సుదుర్గా పూజమానః అభిచంద్ర భర్తమరహరణ్యాభ్యస్మానధనో దేవసోమ. శ్రీ శరవణ భగవాన్ స్వామి నమః. స్వామి దగ్గర వేసేయండి. వస్త్రార్థం పుష్పాక్షతాన్ని సమర్పయామి. మరలా అక్షతలు వేయండి. యజ్ఞోపవీతం పరం పవిత్ర ప్రజాపతి సహజం పురస్తాదు ఆయుష్మక్రియం ప్రథమ శుభ్రం యజ్ఞోపవీతం పరమస్తుతేజః. శ్రీ శరవణ భగవాన్ స్వామి నమః. యజ్ఞోపవీతార్థం పుష్ప సుబ్రహ్మణ్యోహం సుబ్రహ్మణ్యోహం చాలు, ఆయన మనకు అనుగ్రహం ఇచ్చినట్టే. తదుపరి అక్కడ పక్కనే ఉన్నటువంటి మహాశక్తి స్వరూపుడైనటువంటి అమ్మవారికి పూజ జరుగుతోంది. మీరందరూ అక్కడికి వెళ్ళి అక్కడ దీపారాధన చేయండి. చక్కగా అమ్మవారికి పూజ చేస్తున్నారు. అమ్మవారిని ఎక్కడైనా మనం చక్కగా లక్ష్మీదేవి గానో ఒక ఫోటో ఏదో పెట్టుకుంటాం. ఇక్కడ సమర్పయామి. మరలా అక్షతం వేయండి. ఆవాహయామి, నవరత్న సింహాసనం సమర్పయామి. తమలపాకుతో నీరు చల్లండి. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః హస్తం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, శిరసి స్నపయామి. ఆపోహిష్టామయో భవస్థాన ఊర్జాతధాతన మహేరణాయ యోగసప్తమోహసస్య భారతీయః వసుదేవ తస్మారకమామో యస్య ఆపోదనీరాజః నమః. ఓం మహతో దేవస్య పత్ర్యై నమః. ఓం వామాయై నమః. ఓం జ్యేష్ఠాయై నమః. ఓం శ్రేష్ఠాయై నమః. ఓం రౌద్ర్యై నమః. ఓం కాళ్యై నమః. ఓం కలవికరణ్యై నమః. ఓం బలవికరణ్యై నమః. ఓం బలప్రమథన్యై నమః. ఓం సర్వభూతదమన్యై నమః.
ఓం మనోన్మన్యై నమః. ఓం దేవ్యై నమః. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి కనకదుర్గాదేవ్యై నమో నమః. నానావిధ పరిమళ ద్రవ్యపూజాం సమర్పయామి. ఇక్కడ అగరత్తులు వెలిగించి అమ్మవారి దగ్గర అమ్మ దయచేసి మనకి ఇక్కడ పూజకి స్వాములు మాత్రం ముఖ్యము. మీరందరూ చూడొద్దని సంకల్పం కాదు, కానీ అందరూ చూడండి. స్వాములకి ముందు ప్రయారిటీ ఇవ్వండి మాత్రం. దయచేసి అక్కడ లేస్తే స్వాములందరూ కూడా లోపలికి వస్తారు. లోపల స్వామివారికి స్వాములందరికీ అవకాశం ఇవ్వండి. ఇది మీరు చేసేది కాదు. అక్కడ కూడా వేస్తున్నారట, రోడ్డు మీద కూడా వేస్తున్నారట. దయచేసి రోడ్డు మీద ఆపోజిట్ లో ఖాళీ చేయాలి. మా కార్యకర్తలకు సహకారం చేయండి. మీరందరూ పూజ చూడండి, చూడొద్దనట్లేదు. తాంబూలం సమర్పయామి. నీరాజనం. ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః మానోహయం జాతవేదో కామస్సుప్రభంజగతో అభిప్రదగ్నాగ్రహ శ్రియామా పరిపాదయ. నీరాజనం దర్శయామి. ఒక నీళ్ళ చుక్క విడిచిపెట్టి కళ్ళకు అద్దుకోండి. నీరాజనం దర్శయామి. నీరాజనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. మంజు మాతావే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి కనకదుర్గ మాతావే. సాక్షాత్తు విజయవాడలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారి యొక్క దర్శనం చేసుకున్నట్టుగా ఉంది ఇక్కడ అమ్మవారిని చూస్తూ ఉంటే. అంచేత అందరూ కూడా మీ దగ్గర ఉండేటటువంటి అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే చాలు. ఇక అమ్మవారి అనుగ్రహం మనకు వచ్చినట్టే చక్కగా. ఓం వందే శంభవమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనామి. అయ్యా అందరికీ భస్మం ఇచ్చారా? విభూతి ఇస్తే సరి, లేకపోతే అక్షతలు తీసుకుని అక్కడ వేయండి. భావనయ్య మీరు అక్కడ భస్మం చల్లండి శివుడి దగ్గర అలాగా. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. భస్మం సమర్పయామి. తర్వాత అందరూ కూడా అక్షతలు కానీ పత్రి పూజ చేస్తూ ఉండండి. పత్రి పూజ చేస్తే ఓం లింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం సర్వలింగాయ నమః. ఓం జ్వలాయ నమః. ఓం జ్వలలింగాయ నమః.
ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః. ఓం పరమలింగాయ నమః. ఏతత్ సోమస్య సూర్యస్య సర్వలింగ స్థాపయతి మంత్రం పవిత్రం. భక్తుణ్ణి హత్య చేయడం ఇష్టం లేక ఏం చేశాడంటే అలాగే సరే నీ ఇష్టమే చేసుకో అన్నట్ట. అయితే నీకెళ్ళి పేరే పెడతాను పరిగెత్తుకుంటూ వచ్చాట. మరి ఈయన దొరికిపోయాడు అనుకోండి, ఈయన భస్మం అయిపోవాల్సి వస్తుంది. అంచేత ఏం చేశాడు? మరి భస్మం అయిపోతే ఈ వరం ఇచ్చినందుకు వరం నమ్మడు. రాక్షసుడైనా మరి భక్తుడు కదా, నమ్మడు. ఎందుకంటే అందరూ అనుకుంటారు మంచి వాళ్ళకి దేవుడా అండి శివుడు, మంచి వాళ్ళకి దేవుడా అండి అంటే మనం శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకుంటే అక్కడ మనం ఎంతో అక్కడ మనం చెప్పుకుంటూ ఉంటాం భూత ప్రేత పిశాచ యక్ష బద్ధ బద్ధ బ్రహ్మరాక్షస అని. అంటే బ్రహ్మరాక్షసులు సైతం ఆయన్నే పూజ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వారందరినీ కంట్రోల్లో పెట్టేవాడు ఆయనే కాబట్టి. అంచేత అక్కడ భస్మాసురుడు పరిగెట్టుకుంటూ వెళ్తుంటే మళ్ళీ శిష్యుడిని ఇబ్బంది పెట్టడం లేక చక్కగా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయాట. అప్పుడు పార్వతీదేవి ఒక తటాకు రూపంలో ఏర్పడిపోతే ఆ తటాకు కిందకి చేరి తటాకుల్లో దాక్కుండిపోయాట భస్మాసురుడు. ఈలోగా ఈయన ఆల్రెడీ మోహన్ కట్టేస్తాం, ఎవరో మీకు విభూతి పోసేస్తాం, రక్షణలు కట్టేస్తాం అంటే భూతాల నుంచి ప్రేతాల నుంచి అలా చూపించిన శివుడి దగ్గర ఉండేది. స్వాహ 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 సమానాయ స్వాహ కార్తీక మాసంలో శివుడిని ఎలా తలుచుకున్నామో విష్ణుమూర్తిని కూడా అలాగే తలుచుకోవాలి. కాబట్టి గోవిందా ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవిందా, వడ్డీ కాసరవాడ వరాహ నృసింహ గోవిందా. మీరిద్దరూ కూడా అక్కడ పుష్పాలు వేయండి శివుడి దగ్గర. ఏదో సమృద్ధి మంత్ర పుష్పాంజలి సమర్పయామి అంటే మీ అందరికి వచ్చినంతగా నాకు రాదనుకోండి. స్వామి అఖిలాండ కోట బ్రహ్మాండ నాయకనే అన్నదాన ప్రభువే కలరసే ఐదుమలై వాసరే అమిత గుణాకరణే అలంకార ప్రియనే అభిషేక ప్రియనే అழுదానదియే అழுదామేడే అప్పాచి మేడే ఆపద్బాంధవనే ఆశ్రితవత్సరణే ఆనందరూపణే కనుగొన గణపతి భగవానే కరుపు స్వామియే సర్వమంగళనాయకనే సద్గురుమూర్తియే సద్గురునాథనే సకల కళావల్లభనే స్వామి అనుకుంగావనమే సేతు ప్రవర్గానందమూర్తియే మాతాపితా గురుదైవమే మాలికాపురసంలోక మాతావే మాధవసుతనే మామలైవాసనే మహిషమర్దననే మంగళజ్యోతయే మోహన రూపణే మోహినీసుతనే పరంజ్యోతయే పరాత్పరణే భక్త ఆదివాసనే భువనేశ్వరనే శరణుభాజ ప్రియనే శంకర సుతనే శబరిగిరీశనే తపోధరణే విష్ణు సుతనే హోమ ప్రియనే ఇరువడి ప్రియనే షట్పడి వాహననే నాగరాజావే షట్పసంతప్రియే గణపతి సోదరనే నయ్యాభిషేక ప్రియనే నీలమయేట్రమే జ్యోతి స్వరూపణే స్వామి వారిని సభక్తి పూర్వకంగా ఈ యొక్క వేదిక వద్దకు రావాల్సిందిగా శిష్య బృంద సమేతంగా సరస్వతీ సమేతంగా వారి వేదిక వద్దకు రావాల్సిందిగా వారిని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఎలా చెప్పాలి స్వాగతం అంటే? చాలదు. స్వామియే స్వామియే స్వామియే. అందరూ కూడా ఒకసారి కాళ్ళు అటు ఇటు.
అసలు విషయం ఏంటంటే మనందరం పైకి వచ్చి పూజ చేయాలి. మనందరికీ కుదరదు కాబట్టి మనందరి తరఫున ఇక్కడగా మాల కలుపుతారు. ఈ మాల.
స్వామియే.
స్వామివారికి పాదం పిలవండి, నిశ్శబ్దంగా ఉండాలి దయచేసి.